మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఫ్రెండ్స్, మీ అందరికీ నా నమస్సుమాంజలి. నేను మీ Subhash acupuncture and chiropractic centre Tarnaka నుంచి. వికారాబాద్లో ఇంకో బ్రాంచ్ ఉంది. ఇది కాకుండా రాజమండ్రి, నరసాపురం, ఆంధ్రాలో మనవి రెగ్యులర్గా ట్రీట్మెంట్ క్యాంప్స్ జరుగుతూ ఉంటాయి. ఈ వైద్యంలో 16 సంవత్సరాల నుంచి ఉన్నాను. ఒక 10 సంవత్సరాల నుంచి ఈ వైద్యంలో ట్రైనింగ్ కూడా ఇస్తూ ఉన్నాను. చాలామంది మన స్టూడెంట్స్ ఇండివిజువల్గా, ఇండిపెండెంట్గా వాళ్ళు ఆక్యుపంచర్ సెటప్ తోటి ఎంతోమందికి సేవలు చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈరోజు మనము మోకాళ్ళ నొప్పి గురించి మన వైద్యం ద్వారా ఏ రకంగా తగ్గించుకోవచ్చు అనే విషయాల్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, ఈరోజు చాలామందిలో మోకాళ్ళ నొప్పి సమస్య అన్నది అధికంగా ఉన్నది. ఊళ్ళల్లో కావచ్చు, సిటీస్లో కావచ్చు, మెట్రోపాలిటన్ సిటీస్లో కావచ్చు, అర్బన్ ఏరియాస్లో కావచ్చు, ఎక్కడైనా సరే. ఎందుకంటే దాదాపు ఎక్కడైనా సరే జీవనశైలి దాదాపు ఒకేలా ఉంటుంది. ఒకప్పుడు ఊళ్ళల్లో జీవనశైలి, సిటీస్లో జీవనశైలి చాలా వ్యత్యాసం ఉండేది. కానీ ఇప్పుడు చాలా వరకు ఊళ్ళల్లో కానీ సిటీస్లో కానీ జీవనశైలి దాదాపు ఒకేలా ఉంది. బట్ ఇప్పటికైనా సరే ఊళ్ళల్లో జీవనశైలి ఒక రకంగా ఉంది, సిటీస్లో ఒక రకంగా ఉంది. సో ఓవరాల్గా చాలామంది అర్బన్ పాపులేషన్ ఎక్కువ సఫర్ అవుతున్నారు నాకున్న సమాచారం మేర ప్రకారంగా. ఎందుకు అలా జరుగుతుందంటే మన జీవన విధానము, మనము మోకాలకి సరి అయిన ఎక్సర్సైజ్ ఇవ్వట్లేదు, మన తీసుకునే ఆహారంలో సమతుల్యమైన ఆహారం ఉండట్లేదు, మోకాల్ని స్ట్రెంథనింగ్ చేసే ఆహారము ఉండట్లేదు, మోకాల్ని స్ట్రెంథనింగ్ చేసే వర్క్ మనం చేయట్లేదు. సో డే బై డే అంటే ఫుడ్లో లోపం ఉంటుంది, మన జీవన విధానంలో లోపం ఉంటుంది. ఈ అనేక కారణాల చేత తక్కువ వయసులో చాలామంది మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఒకసారి మోకాళ్ళ నొప్పి వస్తే మనం జీవితాంతం ఇబ్బంది పడాల్సిందేనా?
అలా ఏం లేదు. మన వైద్యంతో కొద్దిగా డైటరీ చేంజెస్ తోటి, స్మాల్ నీ స్ట్రెంత్ని ఎక్సర్సైజ్ తోటి చాలా వరకు మనం మోకాల సమస్య నుంచి బయట పడడానికి ఆస్కారం ఉంది. ఎవరు నా దగ్గరికి వచ్చారనుకోండి, మన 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 క్లినిక్లో వైడ్ వెరైటీ థెరపీస్ ఉంటాయి. ఫస్ట్ కోర్ ట్రీట్మెంట్ వచ్చేసి ఆక్యుపంచర్, దాని తర్వాత అవసరం అనుకుంటే మనం కైరోప్రాక్టిక్ థెరపీ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత థెరపటిక్ మసాజ్. అందరికీ ఖచ్చితంగా నేను డైట్ చేంజ్ చెప్తాను. వాళ్ళ వాళ్ళ పరిస్థితి ప్రకారంగా, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం ప్రకారంగా డైట్ ఖచ్చితంగా అడ్వైజ్ చేస్తాను. సో ఎవరైతే ఖచ్చితంగా మన ట్రీట్మెంట్, మనం చెప్పినట్టు ట్రీట్మెంట్ తీసుకుంటారో, మన డైట్ పాటిస్తారో, చాలా వరకు కూడా మోకాళ్ళ నొప్పి నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంది. ఇంకా వెరీ సివియర్గా ఉందనుకోండి, అలాంటి సందర్భంలో మనం కూడా సర్జరీకి ప్రిఫర్ చేస్తాము. But every knee pain need not go to surgery, అది నా ఉద్దేశం. అంటే ప్రతి మోకాళ్ళ నొప్పి వచ్చిన వాళ్ళు కూడా సర్జరీ అన్నది అదే ఏకైక సొల్యూషను కాదు అనేది ఇది నా వ్యక్తిగతమైన అభిప్రాయము. సో ఎవరికైనా సరే అది మోకాళ్ళ నొప్పి ఉండొచ్చు, నడుము నొప్పి ఉండొచ్చు, మెడ నొప్పి ఉండొచ్చు. సో మీరు కొన్ని ఫుడ్లు అవాయిడ్ చేయాలి. ఒకటి, వీలైనంత వరకు మాంస పదార్థాలకు దూరంగా ఉండండి. వీలైనంత వరకు పాలు, పాల పదార్థాలకు దూరంగా ఉండండి. అండ్ పులుపు, స్పెషల్గా చింతపండుకి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. దాంతోపాటు రెగ్యులర్గా మీరు సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వండి. సన్లైట్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అందరికీ విటమిన్ డి అని తెలుసు, అట్లేం కాదండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనము సూర్యుడిని సూర్య భగవాన్ అంటాము. సో కాబట్టి సన్లైట్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎవ్రీడే సన్లైట్ ఎక్స్పోజ్ అవ్వండి. దాని తర్వాత షుగర్ లేని వాళ్ళు డైలీ ఒకటి రెండు నువ్వుల లడ్డూలు తీసుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు ఒక స్పూన్ నువ్వులు తీసుకోండి. ఇట్లా తీసుకున్నప్పుడు ఏమైందంటే మీరు కాల్షియము, విటమిన్ డి ఇవన్నీ సప్లిమెంట్ అవుతాయి కాబట్టి బాడీకి న్యాచురల్ పద్ధతిలో. So body bones, muscles, tendon, ligaments strengthen అవ్వడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఇవన్నీ చేస్తూ మన వైద్యం తీసుకుంటే వాళ్లకు వాళ్ళ వాళ్ళ సమస్య నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది.
ఎవరికైతే సమస్య ఈ మధ్య స్టార్ట్ అయిందో, మామూలుగా ఉందో పెయిన్, వాళ్ళు నా దగ్గరికి రావాల్సిన పని లేదు. నేను చెప్పిన ఈ ఆహార నియమాలు పాటిస్తూ ఇప్పుడు నేను చూపించబోయే అక్యుప్రెషర్ పాయింట్ని రెగ్యులర్గా వాడండి. కనీసం 15-20 రోజులు మీరు వాడండి, డెఫినెట్గా మీకు మార్పు కనబడుతుంది. ఒకవేళ గనక మీరు కరెక్ట్గా పాయింట్ని కరెక్ట్ పద్ధతిలో పాటిస్తే, కరెక్ట్ పద్ధతిలో స్టిమ్యులేట్ చేస్తే రిజల్ట్ డిలే అవ్వచ్చు తప్ప డినే అవ్వదు. మన వైద్యం ద్వారా రిజల్ట్ డినే అవ్వచ్చు, రిజల్ట్ డిలే అవ్వచ్చు, బట్ డినే అవ్వదు. అంటే నేను ఏమంటున్నానంటే మీకు రిజల్ట్ కొద్దిగా మెల్లిగా రావచ్చు, అంతేగాని రిజల్ట్ రాకుండా ఉండదు. ఎంతోమంది పేషెంట్స్ మీద చేసిన అనుభవంతో చెప్తున్నాను. నేను ఎంతోమంది పేషెంట్ మీద చేయడము, నా స్టూడెంట్స్ ఎంతోమంది పేషెంట్స్ మీద చేయడము, వీటన్ని అనుభవంతో చెప్తున్నాను. సో ఎవరైతే ప్రేక్షకులు ఉన్నారో జాగ్రత్తగా ఇప్పుడు నేను చూపించబోయే పాయింట్ని చూడండి. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సేమ్ ఇప్పుడు నేను చూపించబోయే పాయింట్. ఎవరికైతే కుడి మోకాళ్ళ ప్రాబ్లం ఉంటుందో ఎడమ ఎల్బోలో పాయింట్ ఉంటుంది. ఒకవేళ ఎడమకాలు మోకాళ్ళ నొప్పి ఉంటే కుడి చేతిలో ఎల్బోలో పాయింట్ ఉంటుంది. సో నేను ఇప్పుడు ఆ పాయింట్ చూపిస్తాను, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సేమ్. సో మనం ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఈ ఎల్బో క్రీస్ ఎక్కడైతే ఎల్బో క్రీస్ ఎక్కడ ఎండ్ అవుతుందో అక్కడ నుంచి మీరు ఏం చేయాలి, ఒక స్ట్రైట్ లైన్ గీసుకోండి. ఒక స్ట్రైట్ లైన్. ఎంత స్ట్రైట్ లైను? ఆల్మోస్ట్ ఒక 2 ఫింగర్స్, ఒక 2 ఫింగర్స్ విడ్త్. ఇదొక ఇక్కడ నంబర్ ఆఫ్ పాయింట్స్ ఉంటాయి. మీకు ఈజీగా తెలవడానికి నేను ఒక లైన్ గీశాను. నెక్స్ట్ ఏం చేయండి, మళ్ళీ ఇట్లాగే ఇట్లా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేస్తే ఇటువైపు క్రీజ్ చూడండి ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడ పాయింట్ మార్క్ చేసుకోండి. అక్కడ నుంచి మళ్ళీ అగైన్ ఒక 2 ఫింగర్స్ విడ్త్ లైన్ తీసుకోండి, ఇట్లాగా ఇట్లా లైన్ తీసుకోండి. సో మీరు ఏం చేయాలి, ఈ రెండు లైన్స్ పైన మీరు ఇలాగా రైట్ నీ పెయిన్ ఉందనుకోండి, లెఫ్ట్ ఎల్బో తీసుకుంటారు. ఎల్బో తీసుకొని చూడండి, ఇట్లాగా 3 ఫింగర్స్ తీసుకోండి, ఇట్లాగా ప్రెస్ లీవ్, ప్రెస్ లీవ్. మనసు దీని మీద పెట్టండి, మనసా వాచా కర్మన మనసు దీని మీద పెట్టి తగ్గుతుంది, తగ్గింది అనే నమ్మకంతో చేయండి. చూద్దాంలే తగ్గుతుందిలే అనే దాంతో చేయకండి. తగ్గుద్దేమో చూద్దాము అలా అలా దాంతో అట్లాంటి దాంతో నెగిటివ్ మోడ్తో చూడకండి అంటున్నాను. ఇట్లాగా ఎంతసేపు, ఒక half minute to 3 minutes each point. ఎంత ప్రెషర్ వేయాలి, మీకు కంఫర్టబుల్ ప్రెషర్ వేయాలి. ఎప్పుడు చేయాలి, భోజనానికి ముందు, లేదంటే భోజనం అయిన తర్వాత గంట 2 గంటల తర్వాత చేయాలి. సో చూడండి ఈ పాయింట్ ఎట్లా చేసుకోండి మీరు, ఈ పాయింట్ని ఇట్లా తమ్ నుంచి ఇట్లా లేదంటే ఇక్కడ కూడా మీరు ఇట్లా ఇట్లా ప్రెస్ చేసుకోవచ్చు, లేదంటే తమ్తో చేసుకోవచ్చు. ఇక్కడైనా సరే ఇక్కడ కూడా అంతే, మీరు తమ్తో చేసుకోవచ్చు. మీ ఓపిక ఎట్లా చేయాలన్నా సరే. లేదు ఇట్లా ఏదన్నా పెన్సిల్ తీసుకోండి, పెన్సిల్ తోటి ఇలాగా పెన్సిల్ కానీ పెన్ కానీ ఇలాగా ఈ పాయింట్. మన టార్గెట్ ఏంటి? ఈ పాయింట్ స్టిమ్యులేట్ అవ్వాలి, ఈ పాయింట్ స్టిమ్యులేట్ అవ్వాలి. ఒకవేళ పొరపాటున మీరు వేరే పాయింట్ పైన నొక్కారు, ఏమన్నా ఇబ్బంది ఉంటుందా? మీకు ఏమి ఇబ్బంది ఉండదు. మన వైద్యము పేషెంట్ ఫ్రెండ్లీ ట్రీట్మెంట్ కాబట్టి మన వైద్యంతో మీకు సైడ్ బెనిఫిట్స్ తప్ప సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో కాబట్టి మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మనది ప్రో నేచర్ థెరపీ, మీకు మంచి చేస్తుంది తప్ప చెడు చేయదు. ఇట్లాగా రోజుకి ఎన్నిసార్లు చేయాలి? రోజుకి 3 నుంచి 4 సార్లు చేసుకోవచ్చు. ఖచ్చితంగా 3 సార్లు చేసుకోండి. రెండు మోకాళ్ళకు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? సేమ్ ఇటువైపు కూడా తీసుకోండి, సేమ్ పాయింట్ ఇట్లా ఇట్లాగా. సో ఇదో 3 నిమిషాలు, ఇదో 3 నిమిషాలు, 6 నిమిషాలు, ఇదొక 3 నిమిషాలు, ఇదొక 3 నిమిషాలు, 6 నిమిషాలు, 12 నిమిషాలు. లేదంటే ఇదొక 2, ఇదొక 2, ఇదొక 2, ఇదొక 2. సో 4 4 8 నిమిషాలు. పొద్దున 10 నిమిషాలు, మధ్యాహ్నం 10 నిమిషాలు, సాయంత్రం 10 నిమిషాలు. చేసేటప్పుడు మనసు దీని మీద పెట్టి చేయండి, నమ్మకంతో చేయండి. అంతేగాని ఇలా చూసుకుంటే ఎవరితో మాట్లాడుకుంటున్నావు, టీవీ చూసుకుంటున్నావు చేయకండి. ఇది ఎనర్జీ మెడిసిన్. అంటే మీరు ఎంత విశ్వసించి ఎంత జాగ్రత్త చేయగలిగితే మీకు అంత రిజల్ట్ ఉంటుంది. అంతేకాని మీరు ఎవరితో మాట్లాడుకుంటున్నావు, ఫోన్ చూసుకుంటున్నావు, టీవీ చూసుకుంటున్నావు, ఇలా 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 అంటే నో, మీకు పని అవ్వదండి. మీరు కాన్సన్ట్రేషన్ లేకుండా 5 నిమిషాలు నొక్కినా వేస్టే. మీరు మనసు పెట్టి 30 సెకండ్స్ నొక్కినా కూడా మీకు 30 సెకండ్స్ ప్రతిఫలమే ఎక్కువగా ఉంటుంది. సో ఈ పాయింట్స్ని యూజ్ చేసుకోండి. నేను చెప్పినట్టుగా డైటు, నేను తినకూడదన్నది తినకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి, తినమన్నది తినేలాగా చూడండి. ఈ పాయింట్స్ని రెగ్యులర్గా మీరు స్టిమ్యులేట్ చేసుకోండి. ఈ మధ్య కనుక మీకు మోకాళ్ళ నొప్పి వచ్చి ఉంటే జస్ట్ వీటితో మీరు బయటపడతారు. లేదు సమస్య ఎక్కువ ఉంది, మీరు చేసుకున్న తగ్గట్లేదంటే నాలాంటి ఎక్స్పర్ట్ని సంప్రదించే ప్రయత్నం చేయండి. మాకున్న నాలెడ్జ్ తోటి మీ సమస్య తగ్గడానికి we will do our best. Right friends, ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. అందాక సెలవు మరి.